రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల మొదలు మీనరాశి వారిని ఒక స్త్రీ రాజులాగా మార్చబోతుంది. నమ్మలేని మార్పులు ఆరు నూరు అయినా జరగబోయేది ఇదే. రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల మొదలు మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ఒక స్త్రీ వీరిని రాజులాగా ఏ విధంగా మార్చబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ హనుమాన్ జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine double zero zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. జనవరి నెల వీరి జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి సమయంగా గోచరిస్తుంది. ఒక స్త్రీ కారణంగా మీరు రాజభోగాలు అనుభవిస్తారు. ఆ స్త్రీని మీరు అసలు జన్మలో దూరం చేసుకోవద్దు. ఈ రాశి వారికి చక్కటి ఆలోచనతో ముందుకు సాగండి. కొన్నాళ్ళుగా ఇబ్బంది పెడుతున్న ఒక సమస్యకు మంచి పరిష్కారం కూడా లభిస్తుంది. కుటుంబంలో చిన్నపాటి సమస్యలు రావచ్చు. శ్రీ గణపతి ఆరాధన శుభప్రదం. గ్రహబలం తప్పనిసరిగా తక్కువగా ఉంది. ఆత్మవిశ్వాసంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలు మీకు విజయాన్ని చేకూరుస్తాయి. ఉద్యోగంలో మీరు చేపట్టిన పనులకు గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సమస్యలను సమర్థవంతంగా పరిష్కరించాలి. వ్యాపారంలో నూతన అవకాశాలు అన్వేషించండి. ఆధ్యాత్మిక ధ్యానం మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది కూడా. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకుంటే మీకు అన్ని విధాలుగా కూడా మేలు కలుగుతుంది అని చెప్పడంలో సందేహం లేదండి. మీనరాశి వారికి సమయం అంతా కూడా చాలా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. మీరు కోరుకున్నది ఏదైతే ఉందో అది ఈ సమయంలో మీకు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా వీరు చక్కటి వా వాతావరణాన్ని కూడా కలిగి ఉంటారు. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అదృష్టాన్ని ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి ఈ సమయం ఒక ప్రత్యేకమైనటువంటి సమయంగా చెప్పవచ్చండి. మీరు ఈ సమయం ప్రారంభం మీకు చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఈ జనవరి నెల మీ పని విజయవంతం అవుతుంది. ఈ సమయం ప్రథమార్థంలో వృత్తిపరంగా మీకు మంచి గుర్తింపు పొందుతారు. మీరు అనుకున్న విధంగా పదోన్నతి లేదా పదవిలో మార్పు కూడా జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా చాలా కాలంగా పూర్తి కాకుండా ఆగిపోయిన పనులు ఈ సమయంలో పూర్తి చేయగలుగుతారు. మీ సహోద్యోగుల సహకారం కూడా మీకు ఈ సమయంలో చాలా చక్కగా లభిస్తుంది. అంతేకాకుండా మీ యొక్క మేనేజ్మెంట్ లేదా పై అధికారుల నుండి మంచి మద్దతు కూడా లభిస్తుంది. మీ ప్రతిభను మెరుగుపరుచుకునేందుకు అవకాశం కూడా ఉంటుంది. ఇది మీ యొక్క కెరియర్లో మెరుగుదలకు దారితీస్తుంది. ద్వితీయార్థంలో మీరు ఆర్థికంగా కూడా లాభపడతారు. కొత్తగా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సమయం చాలా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. ఈ సమయం ప్రథమార్థంలో ఉద్యోగరీత్యా ప్రయాణాలు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. జనవరి నెల రెండు వేల ఇరవై ఐదు నెలలో వీరికి ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందో ఇప్పుడైతే మనం చూసేద్దాం. ఈ సమయం ఆర్థికంగా సాధారణ స్థాయిలో ఉంటుంది. ఆదాయం మంచి స్థాయిలో ఉన్నప్పటికీ కూడా ఖర్చులు అధికంగా ఉండవచ్చు. దాని కారణంగా పొడు పొదుపు చేయడం కష్టం అవుతుంది. అనవసర వాగ్దానాలు చేయకుండా ఉండడం చాలా మేలు. ఎందుకంటే అవి భవిష్యత్తులో సంబంధాల సమస్యలను కలిగించవచ్చు. ఖర్చులను నియంత్రించడం ద్వారా అనేకమైనటువంటి స్థిరత్వాన్ని కాపాడుకోవచ్చు. మీరు ఈ సమయం ద్వితీయార్థంలో ఖర్చులు తగ్గటం వలన మీరు డబ్బు పొదుపు చేయగలుగుతారు మరియు గతంలో చేసిన అప్పులు కానీ తీసుకున్న లోన్లు కానీ తిరిగి చెల్లించగలుగుతారు. ఈ సమయంలో కొత్తగా పెట్టుబడులు పెట్టాలి అని అనుకునేవారు ద్వితీయార్థంలో ఆ పని చేయడం మేలు. కుటుంబ జీవితం సామాన్యంగా ఉంటుంది. ప్రథమార్థంలో పిల్లలు ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్త చాలా అవసరం. జీవిత భాగస్వామితో సంబంధం సాధారణంగా ఉంటుందండి. కుటుంబ సభ్యులతో గడిపే సమయం ఆనందాన్ని తెస్తుంది. ఈ నెలలో మీ కుటుంబ సభ్యులతో కలిసి మీరు విహారయాత్రకు కూడా వెళ్ళడం కానీ లేదా శుభ కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ చేస్తారు. అంతేకాకుండా మీరు చేసే పనులలో మీకు కుటుంబ సభ్యుల సహకారం మీకు విజయాలను కూడా అందిస్తుంది. ద్వితీయార్థంలో కుజుని గోచారం అనుకూలంగా ఉండకపోవచ్చు. ఈ సమయంలో కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లోపించడం కానీ ఆవేశం కారణంగా గొడవలు ఏర్పడడం కూడా జరిగే సూచనలు ఉన్నాయి. అయితే సూర్యుని గోచారం అనుకూలంగా ఉండడం చేత ఈ సమస్య తొందరలో పరిష్కారం కూడా అవుతుందని చెప్పడంలో సందేహం లేదండి. చూశారు కదా, మీనరాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ద్వాదశ రాశులలో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో ఈ రాశి పన్నెండవ రాశి. పూర్వభద్ర నాలుగవ పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు.
ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. ఈ రాశిని సరి రాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తూ ఉంటారు. మీనరాశి పూర్వభద్ర నాలుగవ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులుగా ఉంటారు. అందమైన గంభీరమైనటువంటి రూపాన్ని కలవారుగా ఉంటారు. ఉత్తర భద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైనటువంటి రూపము, సద్గుణ గుణాలతో పాటుగా ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారుగాను సుఖ జీవితానికి వీరు అలవాటు పడిన వారుగా ఉంటారు. అయితే ఉత్తరభద్ర ఒకటో పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నట, ఎదురుపైన అధికారం చెలాయించే నైజాన్ని కూడా ఇప్పుడు కలిగి ఉంటారు. ఉత్తరభద్ర రెండవ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు. పండితులు వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష్య పరిచయం కూడా వీరికి ఉంటుంది. రాజకీయ ప్రవేశం చేస్తారు. ఉత్తరభద్ర మూడో పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యం కలిగి ఉంటారు. పరస్త్రీ సాంగత్యం కోరుకుంటూ ఉంటారు. వీరికి దైవభక్తి కూడా హెచ్చుగా ఉంటుంది. కార్యసూర్యులని చెప్పాలి. ఉత్తరభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా చాతుర్యంగా వీరు మాట్లాడుతూ ఉంటారు. రేవతి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు అందరి గౌరవం కూడా పొందగలుగుతారు. చాలా అదృష్టవంతులు, సుఖ జీవితానికి వీరు అలవాటు పడతారు. రేవతి నక్షత్రం రెండో పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి అధికమైన ఆసక్తి ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం మూడో పాదంలో వారు అందమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. పాప పనులు చేయడంలో ఎక్కువగా ఆసక్తిని కలిగి ఉంటారు. రేవతి నాలుగవ పాదంలో జన్మించిన వారి తెలివితేటలు అధికంగా ఉంటాయి. మంచి స్వభావాన్ని కలవారై ఉంటారు. దైవభక్తి కూడా వీరిలో హెచ్చుగా ఉంటుంది. పెద్దలంటే గౌరవం కూడా ఉంటుంది. ఈ మీనరాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే వీరు స్వసిద్ధంగా చాలా మంచివారు. రహస్యంగా ఏది దాచుకోరు. ఆలోచన రహస్యంగా దాచుకున్న ఆలోచన కూడా వీరికి ఉండదు. వీరికి చేత కాదని కూడా చెప్పాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. చూసారు కదా, మీనరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.